ఇస్తున్నమ్మ వాయనం, అందుకుంటున్నమ్మ వాయనంలా ఉందండి. హాయ్ అండి మాధవి గారు, బాగున్నారా?
రండి రండి రాణి గారు.
వాటిలు ఎందుకండి, మన గార్డెన్ ఫ్రెండ్స్ కదా, గార్డెన్ వాళ్ళు మన మొక్కలే తీసుకోవాలి.
Thank you అండి రాణి గారు.
ఓయ్.
మీ రాణి గారి గురించి చాలా చెప్పాలండి, మనం చెప్పుకుంటూ మన వీడియోలోకి అయితే వెళ్దామా?
ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అండి మేము.
నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూదురి కానీ వచ్చేయండి. రండి రాణిగారు, మా తోటంతా చూదురి కానీ. ఇదిగోనండి రాణిగారు వాడపల్లి ఎంకన్న దర్శనం చేసుకుని నేరుగా మా ఇంటికైతే వచ్చారండి. ఇంతకంటే ఆనందం ఏముందండి, గుడికి వెళ్తే అయిన వాళ్ళే ఎవరింటికి వెళ్ళరు, అలాంటిది ఎంత అభిమానం ఉంటే గుడి నుంచి మా ఇంటికి వచ్చారు. నేనైతే చాలా చాలా అదృష్టవంతురాలని చెప్పుకోవాలి. ఎక్కడైనా సరేనండి, గార్డెన్ ఫ్రెండ్స్ ఎక్కడైనా ఉంటే ఏటో మరి మాకు ఎంత ఆనందం అంటే చాలా హ్యాపీగా ఉంది.
తెలియని ఆనందం వస్తుంది.
రాణి గారితో మాట్లాడుతూ మనం ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కొన్ని కూరగాయలు ఉన్నాయండి రాణి గారు, మీరు కోస్తారని అలాగైతే ఉంచాను.
ఏమున్నాయి మనకంటే, నేనే కట్ చేస్తాను, నేనే కట్ చేస్తాను,
పదండి కోద్దాం.
రండి.
ఇది ఎలా ఉంది?
చాలా చాలా బాగుందండి. అంత వేస్ట్ ఏంటనుకుంటున్నారు మీరు, చెప్పండి ఏంటో ఇది. చాలా బాగుందండి.
మన వాళ్ళు అందరికీ తెలుసండి, మీరే చెప్పాలి. మీరు చేశారా ఇలాంటి?
వాటర్ బాటిల్స్, వాటర్ నా దగ్గర ఉందండి.
మా వాళ్ళకి మన వాళ్ళు అందరికీ ఇదంటే చాలా ఇష్టం.
కాకపోతే నేను పుదీనా వేసాను, ఇది చూడటానికి చాలా బాగుంది ఇది.
మీరా? అదా, అది నేను ఎందుకు వేసానంటే అండి, మన ఫ్యామిలీ సభ్యులు ఏమన్నారంటే ఆకుకూరలు అయితే కోసినప్పుడు డల్ అయిపోద్ది, మనం ఎప్పుడు ఉండాలంటే ఉండాలి, మనకి ఛానల్ ఉంది కాబట్టి.
అవును, ఎప్పుడు నిండుగా ఉంటుంది ఇలా టవర్.
లేని వారు
నేను ఈ పుదీనా అయిన తర్వాత ఇలా మార్చేస్తాను చూడండి,
ఇలా డెకరేషన్ మొక్కలు పెట్టుకుంటే ఎప్పుడు నిండుగా ఉంటుందండి.
నిండుగా ఉంటుంది, చాలా బాగుంది.
బాగుంది కదా మన తోటలో.
ఇందులో గడ్డి నాచు గులాబీ ఉంది అండ్ ఫ్లవర్లెస్ ప్లాంట్ ఉందండి.
ఇదిగోండి బొక్కే,
మీ చింత తోట బాగుందండి, అడవి కారు అడవిలా ఉంది ఇది.
ఇది కూర అరటి చెట్టు అండి.
కాయలు కాసిందండి ఒకసారైనా.
మన తోటలో అరటి మొక్కలు ఉన్నాయి, మీకు ఒక మొక్క ఇస్తాను పట్టుకెళ్ళండి. ఇది బత్తాయి, ఇది ములగ చెట్టు అండి, బాగానే కాసింది.
అలాగే.
ఇప్పుడు కొత్త
మా ఇంట్లో అయితే కాయట్లేదండి ఓయ్ మొలవ చెట్టు.
కాయట్లేదండి. మన ఛానల్లో చాలా చిట్కాలు ఉన్నాయి, వాటిని చూసి ఫాలో అయిపోండి.
డెఫినెట్గా నోని ఫ్రూట్ పూత బాగుందండి.
ఫ్రూట్ అండి, బాగానే కాయ కాయ కాసిందండి.
ప్రతిదీ పెద్ద కుండీ అక్కర్లా, చిన్న కుండీల్లోనే చాలా బాగుంది.
అవసరం లేదు. ఇది కూడా 10 లీటర్లు అదేనండి.
ఇది వెరీ కాస్ట్లీ ఫ్రూట్ ఫస్ట్లో, మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ దీనివల్ల తెలియదండి.
ఎలా ఉంటుంది అంటారు టేస్ట్ అది?
సిరప్ దొరుకుతుంది ఇందులో, నోని సిరప్, అది ఎక్కువ తాగేవారు, చాలా కాస్ట్ ఉండేది అప్పుడు.
ఇదేమండి తీపి నారింజ, అది బత్తాయి.
ఇంత ఫ్రూట్ బీర మాత్రం చాలా బాగుందండి ఓయ్, చాలా లాంగ్ బీర.
ఇదిగోనండి మన తోటల్లో బీరకాయలు, చిన్న కుండీలో, చిన్న కుండీలో.
అయ్యే తినేస్తున్నాయి పక్షులు, కాయ కొరికేసినాయి.
కాదండి, కాయ కోసేసా నేనే. మా ఇంటికి సరిపడగా కాస్తుందండి ఇందులోనే.
అవ్వాలంటే ఒక 5 కట్లు వేసుకో. బెండ డైలీ రోజు విడిచి రోజు వచ్చేస్తుందండి బాబు, బాగా కాస్తే.
అవునండి,
ఈ చింత బాగుందండి, చక్కగా చింత చిగురు మీకు ఎక్కువగా దొరకదు చూసారా ఇప్పుడు
మనకే ఇవాళ చింతకూర కారపొడి చేశానండి. ముదరాకుని కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చాలా బాగుంది. నేను టేస్ట్ చేశానండి, చాలా బాగుంది.
ఒక 10 మీకు ఒకటి చూపిస్తాను రండి రాణి గారు. చూసారా
ఏమండి ఏంటండి బాబు ఫ్రిడ్జ్ కూడా వాడేసారు మీరు ఇలాగా. బాగుందండి. ఇంట్లో ఫ్రిడ్జ్లా ఏమన్నా కొన్నారు ఇవి ఏమన్నా మీరు? అయితే ఇన్ని ఫ్రిడ్జ్లు వాడేసారు ఏమన్నా?
ఇవన్నీనండి. అందరూ ఫ్రిడ్జ్లను అందరూనేమోనండి వేసవకాలం ఫ్రిడ్జ్లు కొనుక్కుంటారు కదా, మేమైతే డొక్కులు కొన్నాం 4.
చాలా బాగుందండి.
నాకు చాలా బాగా ఉపయోగపడిందండి. పాదులు అయితేనండి చాలా బాగా వస్తుంది.
ఇది కూడా 5 years వచ్చేస్తాయండి చాలా బలంగా. ఫ్రిడ్జ్ పై పైన లోపల కూడా చూడలేదండి, మీ దగ్గరికి వచ్చా లోపల చూస్తాం.
బాగున్నాయండి. ఇది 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 మనకి ఫైబర్ కానండి గట్టి ఉండదు, కానీ ఇది ఉండటం వల్ల గట్టి మోపుగా ఉంటుంది.
స్పాంజ్ ఏదో ఉంది మీకు.
అదే మీకు అదైతే అండి కొంచెం అలా ఉన్నాను కనిపించదు మన వాళ్ళకి. ఇదైతేనండి ఒక తమ్ముడు ఇచ్చాడు, ఫ్రిడ్జ్లు బాగు చేసి తమ్ముడు, రేకుతో ఉంది.
మొత్తం రేకుతోనే ఉంది ఇది.
ఇది కూడా స్ట్రాంగ్గా ఉంది. ఇదైతే చాలా సంవత్సరాలు వస్తుందండి.
కానీ ఇలాంటి ఒక్క రెండు పెట్టుకుంటే చాలు, పెద్ద పెద్ద మొక్కలు వస్తాయి.
మీకు మడులు కట్టించుకుంటున్నాం కదండి, మడులకి కనీసం మనకి ఒక 2000 అవుతుంది.
అది తీయాలన్నా కష్టం అండి, ఇది తీయాలంటే ఎక్కడికి వెళ్తాడు మార్చుకోవచ్చు.
ఇప్పుడు మా స్లాపు ఒకటే అంతస్తండి, మరొకటి వేసుకోవాలంటే మడులకి అవ్వదు. నేను అందుకేనండి ఐడియాగా నన్ను చాలామంది పేర్లు పెట్టారు, అయినా సరే నాకు అవసరం లేదు.
అవును, వేస్ట్ అంతా తెచ్చి పెడుతుందండి. అది ఉపయోగం తెలిస్తే వాళ్ళు పెడతారు.
మా వారు మాత్రం మాట్లాడరులేండి. ఇంకా నేను మడులు కట్టిస్తాను అన్నారు. రేపు కట్టించేటప్పుడు అంటారు డబ్బులన్నీ దీనికి పెట్టామంటారు.
అంటారు, ఎవరైనా అంటారు, ఎవరైనా అంటారు, ఏనన్నా ఖర్చు పెడతారు.
మగవాళ్ళు అంటారు కదండి, ఎవరైనా అంటారు కదా, మగవాళ్ళకి ఇష్టం ఉంటే ఎన్నన్నా ఖర్చు పెడతారు. ఇది మన ఇష్టం అండి, ఇది మనకి ఇష్టమైన గార్డెన్.
చూసారా ఫ్రిడ్జ్ది బల్బు ఉంటుంది, డీ ఫ్రిడ్జ్ దగ్గర బల్బు, అది కూడా వచ్చేసింది దాంట్లో.
అయితే మన ఇష్టం మీద మనం లో బడ్జెట్ అయితే రేపు పొద్దున వాళ్ళు ఏమన్నా భరించవచ్చు.
వరించవచ్చు.
అదండి. మా అబ్బాయి చూసారు ఎంత బాగా వచ్చిందో, పనికిరాంటి అబ్బాయి.
భలే ఉన్నాయండి బొప్పాయి చెట్లు. నిజంగా మనం ఏది తింటున్నామో అది వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది.
అవునండి.
అంత వేస్ట్ మనీ ఖర్చు పెట్టకుండా.
ఇదేమోనండి అల్లం, మామిడి అల్లం.
మామిడి అల్లమా?
ఈ సంవత్సరమే దొరికిందండి నాకు, మామిడి అల్లం వేసాము. ఇలాంటి టిన్నులు కూడా చాలా బాగుంటున్నాయి.
బాగున్నాయండి. చక్కగా మనం క్రాప్లో కొత్తవి కొనక్కర్లేదు కదండి, పాతయే.
అవునండి. కొత్తది కొంటే ఇది 600 అండి, నాకు ఇది 150 రూపాయలకి 100కి వస్తుంది. కానీ ఇదే పుల్లగా ఉంటుందండి, అది బాగోదు.
బాగుందండి అసలు. ఇది ఎలా ఉంటుంది?
అది బాగోదు, చేదుగానే ఉండొచ్చు, లేదంటే అది పచ్చిగా ఉండొచ్చు, పచ్చిగా ఉండొచ్చు.
చేదు వస్తుంది. ఓకే, అంతే, నాది అందుకే చేదు వచ్చి ఉంటుంది, చూస్తాను.
చూసారా
చాలా బాగుందండి. ఓయ్ భలే.
చూసారా, ఇది అంతా బీరపాదు, అదంతా ఫ్రిడ్జ్లో పెట్టాము.
ఈసారి తెప్పించండి నాకు ఒక మొక్క
తెప్పిస్తానులేండి.
అన్నట్టు కూడా కనపడతలేదు నాకు.
తీసేయాలి.
ఇదిగో ఇదిగోండి, చాలా దొండకాయలు కాసాయి, నాతో కోయించారు. ఈ కర్రీ నేనే వండుకు తింటా.
బాగా కాస్తాయండి. ఇంకానే మన పందిరి, కొత్త పందిరి వేసాం కదా, కొత్త పందిరి ఇగోండి.
చాలా బాగా కాసాయండి.
మీరు ఎన్ని కాయలు తీసారో చూపించినా నేను.
ఇదిగో అయిపో, ఆ మూలకి వెళ్ళా నేను.
ఇవన్నీ కాయలే. ఎందుకంటే మనీ కాసేటప్పటికి ఇవి ముదిరిపోతాయి.
కుదిరిపోతాయి,
ఎంత బాగా కోస్తే
అంత బాగా చిగురు వస్తుందేమో.
అంత బాగా మనకి కాయలైతే వస్తాయి.
బరబాటీలు ఇంకా పూత రాలా బొబ్బరికాయలు.
ఉన్నాయండి, పూత స్టార్ట్ అయ్యింది ఇప్పుడే. ఇదిగోనండి,
నల్లి వచ్చేస్తుంది బాబాయ్, నల్లికి కొంచెం.
ఇది మన వేప నూనె కానీ పచ్చిమిర్చి ద్రావకం బాగా పనిచేస్తుంది. 10 కాయలు మర్చిపోయారండి.
చూసారా, ఒక అర కేజీ ఉంటాయా?
ఈ దొండకాయలు దొంగ దొండకాయలు అంటారండి, కనిపించ
ముప్పావు కేజీ ఉంటాయండి.
ముప్పావు కేజీ ఇంచుమించు కేజీ దగ్గర దగ్గర ఉన్నాయి.
బాగున్నాయి, బాగా కాసింది, బాగా మగ్గుతుందండి.
మన ఇంట్లో గార్డెన్లో మనం బాగా పండించుకున్నవి ఉంటాయి కదా ఆర్గానిక్, టేస్ట్ చాలా బాగుంటుందండి.
బొగ్గులు పొయ్యి మీద ఫ్రై చేసుకుంటే అండి సూపర్గా ఉంటుంది.
ఒకసారి
నేనైతే వండేదాన్ని.
మనం ఇంట్లో తినడం అలవాటైతే బయట అస్సలు
మీకు ఒకటి చూపిస్తాను, రండి రండి.
ఏంటండి మాధవి గారు ఏం చూపిస్తారు? ఏం వింత వచ్చింది మళ్ళీ మీ గార్డెన్లో?
ఇదిగోండి చూడండి, బకెట్లో ఈ చిన్న డబ్బాలో ఈ కాయలు చూడండి, కోతులకి దొరకకుండా.
అవునండి. వావ్, నా కోసం ఒక పండు ఫ్రూట్ కూడా పడిపోయిందండి. ఓయ్
ఒకటేటండి, మీ కాయలన్నీ మీకోసమే ఉంచా.
భలే ఉందండి. వేసింది చిన్న తొట్టు, వాటర్ టబ్బు.
ఏంటనుకుంటున్నారు? వాటర్ టిన్ను.
చాలా బాగుందండి.
ఇవి మనకు లెక్క ఏంటంటే అండి, అది వదిలేయండి, మీకు ఫ్రెష్గా కోసిన కాయిస్తాను, తినండి.
వైట్. <laughs>
మనం వీటికి ఏమీ అసలు కడిగే పని లేదు, తినేయటమే.
అవును అవును, ఆర్గానిక్ కదండి. మీరు కూడా ఇలా పెంచుకోండి, ఆర్గానిక్గా తింటారు. అబ్బా సూపర్ ఉందండి బాబు.
దీనికి పెసలు ఏంటంటే అండి, మనం ఒక 10 రోజుల ముందు కూడా కాయ కోసేసుకుని తినేయచ్చు. ఇది ఇంకా కాయ అవలే,
అవ్వలేదా?
కానీ గింజలు ఉండవు, చాలా టేస్ట్గా ఉంటుందండి.
చాలా బాగుంది. ఇది ఎన్నో క్రాప్ అండి? First crop. చాలా బాగుంది.
అయితే 2-3 గుత్తులు కాసింది, వెనకాల గుత్తులు ఉన్నప్పుడు పూసిందండి పువ్వు. ఇది 6 కాయలు కాసింది.
అదే అంతే, మనం చేసింది అంతా కష్టం అంతా మర్చిపోతాం ఇలా చూస్తే అన్నీ.
ఇంకా ఏం కావాలండి చెట్టుకి మనకి? చిన్న మన తోటలో నేరేడు కూడా చాలా బాగా కాసిందండి.
నా కోసం ఏమన్నా ఉంచారా?
ఇది కూడా ఇలాంటి ఒక చెట్టు పెంచుకుంటే చాలండి, అవసరానికి ఒక కాయ దొరుకుతుంది.
చాలా బాగుందండి. మీరు మిస్ అవుతున్నారు, మీరు వచ్చేయండి గార్డెన్లో పెడతారు మాధవి గారు.
మా కావ్య పాదు వచ్చేసరికి ఏదో ఒక చెట్టు కాస్తా ఉంటుందండి.
మీరు రోజు వస్తారు కదా, వస్తారుగా పిల్లలు.
చూసారా, వాళ్ళ కోసం చూస్తూ ఉన్నాయి, ఎంత బాగున్నాయి కదా. నేను తినేస్తానండి కాయలన్నీ, తింటే వాళ్ళు.
మనకు నిత్యంగా వస్తే బాగుండండి, సీజనల్ కాకుండా.
ఇది ఎరుపండి.
రెడ్.
రెడ్డి సంవత్సరం ఎక్కువ కాయలేదు, కారణం ఏంటో తెలియదు కానీ ఎక్కువ కాయలేదు, అది మాత్రం ఎక్కువ కాసిందండి.
ఈ టబ్బు సైజుని బట్టి కూడా మనకి చెట్టు అనేది గ్రో అవుతుంది, కొంచెం క్రాప్ అనేది బాగా ఇస్తుంది.
రీపాట్ చేయలేదండి, కారణం అది అనుకుంటున్నాను నేను, ఏర్లు అల్లేసినాయి అనుకుంటున్నాను.
నాకు ఇష్టమైన ఫ్రూట్ అండి, అందుకే బాగా తింటారు.
సపోటా తింటారా మీరు?
చాలా ఇష్టమైన ఫ్రూట్ అది. సపోటా అనగా సీతాఫలం.
మా తోటలో సీతాఫలం కూడా బాగా కాసిందండి.
మరి ఫ్రూట్స్ ఉన్నప్పుడు రావాల్సిందండి, మీరు కూడా తినకుండా నేను తినేదాన్ని.
అవును,
ఈ మల్లి కూడా బాగుంది గుబురుగా.
మళ్ళీ అది మామూలుగా ఒక కుండీయే వేసానండి. అన్ని కుండీలు కావాలంటే మరి కష్టమండి. నేనైతే ఏదైనా ఒక రకమే వేస్తా.
కష్టం కదండి, మన ఇంటికి ఏం కావాలో అలా పెంచుకుంటే చాలండి బాబు.
ఇదిగోనండి దోసకాయలు.
ఇదిగోండి ఇస్తున్నమ్మ వాయనం, అందుకుంటున్నమ్మ వాయనంలా ఉందండి.
దొండకాయలు, దోసకాయలు, తర్వాత మన గార్డెన్లో ఉన్న కొన్ని మొక్కలు
పట్టుకెళ్తున్నాను.
నేనైతే ఇస్తున్నానండి. ఇవి రెట్టింపు ఇంకొక 10 మందికైనా మన రాణి గారు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇన్ని ఇచ్చినందుకు చాలా చాలా thank you అండి.
ఇదిగో నూనె మొక్క ఉంది కదా, ఇవి కూడా ఎవరికైనా ఇవ్వండి.
ఇస్తాను.
క్యాన్సర్ పేషెంట్కి ఇది చాలా అవసరమట.
అవునవును, నోని అనగా లక్ష్మణ ఫలం అనగా రెండు క్యాన్సర్.
ఇవి పండించి కాయలు కూడా పంచిపెట్టండి. చూశారు కదండి, మన ఛానల్లో ఎప్పుడూ కూడా ఎవరో ఒకరు వస్తూనే ఉంటున్నారు. ఇలా నాకు తోసినవి నేను ఇస్తూ ఉంటానండి. మీకు ఎవరైనా సరే అడ్రస్ అడుగుతున్నారండి, మాది రావులపాలెం దగ్గర జొన్నాడ. మీరు ఎవరైనా రావచ్చు, మెసేజ్ పెట్టరండి. నా దగ్గర ఉన్న మొక్కలు మాత్రం ఇస్తాను. ఇలా ప్రతి ఒక్కరికి ఇలా పంచుకుందామండి. మనం పెంచాము, మనం తిన్నాము గొప్ప కాదండి. అందరికీ పంచితేనే మనకు మంచి గాలిని అందించిన వాళ్ళం అవుతాం. ఒకరు పెంచిన మాత్రాన గాలి అయితే అందరికీ రాదండి. మనందరం చిన్న ప్రయత్నం చేద్దాము. ప్రతి ఒక్కరు మొక్కలు పెంచుకుని మంచి వాతావరణాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ వల్ల మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరికీ లోకా సంస్థ సుఖనోభవంతు.
సుఖనో భవంతు.
అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై. రాణి గారు చాలా చాలా సంతోషం అండి.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మీరు చక్కగా రిసీవ్ చేసుకున్నందుకు.
మీ ఛానల్, వీరి ఛానల్ కూడా మన ఛానల్లో లింక్ ఇస్తానండి, సపోర్ట్ చేయండి. మనందరం
Please like and supporting.
చేద్దాం. అందరం కూడా ఇలా ఒకరికొకరు మొక్కలు ఇచ్చిపుచ్చుకుందామండి. సర్వేజన సుఖనో భవంతు.
సుఖనో భవంతు.